Star heroine Sai పల్లవికి ప్రేక్షకుల్లో ఏ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. sai pallavi ప్రస్తుతం తండేల్ సినిమాలో నటిస్తుండగా ఈ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. ఎనభై కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో పాన్ ఇండియా సినిమాగా ఈ సినిమా తెరకెక్కుతుండగా చందు మొండేటి డైరెక్ట్ కావడంతో ఈ సినిమాపై అంచనాలు ఊహించని స్థాయిలో పెరుగుతున్నాయి. అయితే sai pallavi చెల్లి పూజా కన్నన్ తాజాగా పెళ్లికి సంబంధించిన ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే sai pallavi పెళ్లి చేసుకోకుండా పూజా కన్నన్ పెళ్లి చేసుకోవడం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్గా అవుతుంది. సాయి పల్లవికి పెళ్లి ఇష్టం లేదని, అందుకే పూజా కన్నన్ పెళ్లికి సంబంధించి ప్రకటన వచ్చిందని సమాచారం అందుతుంది. ఇక సినిమా విషయానికి వస్తే sai pallavi పారితోషికం రెండు నుంచి మూడు కోట్ల రూపాయల రేంజ్లో ఉంటుందని అంచనా. తండేల్ సినిమాలో sai pallavi రోల్ కీలకమని, sai pallavi ఈ సినిమాతో మరోసారి క్రేజ్ను పెంచుకోవడం ఖాయమని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. గీతా ఆర్ట్స్ నిర్మాతలు ఈ సినిమా ఖర్చు విషయంలో ఏమాత్రం రాజీ పడడం లేదని తెలుస్తుంది. తండేల్ మూవీ నుంచి ఇప్పటికే విడుదలైన గ్లింప్స్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చిన సంగతి తెలిసిందే. తండేల్ మూవీ ఈ ఏడాది థియేటర్లలో విడుదల కానుందని సమాచారం అందుతుంది. నాగ చైతన్య గత కొన్నాళ్లుగా నటించిన సినిమాలన్నీ ఆశించిన ఫలితాన్ని అందుకోలేదు. నాగ చైతన్య పారితోషికం ప్రస్తుతం పన్నెండు కోట్ల రూపాయల రేంజ్లో ఉంది. నాగ చైతన్యకు ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంత పెరుగుతుంది. sai pallavi ప్రస్తుతం కెరీర్ పైన ఫోకస్ పెట్టడం వల్లే కొత్త సినిమా ఆఫర్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. sai pallavi భవిష్యత్తులో వైరల్ అవుతున్న వార్తల గురించి క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please like, comment, share and subscribe to my channel. Thank you for watching.